ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాకు చెందిన పట్టణం. మధ్వాచార్యుల పరంపరలో ధ్రువనక్షత్ర సమానమైన రాఘవేంద్రస్వామివారి పుణ్యక్షేత్రం మంత్రాలయం తుంగభద్రా నదీతీరంలో ఉంది. ఇది రాఘవేంద్రస్వామి అతి ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం. ఇది కర్నూలు నుండి 100 కిలోమీటర్లు దూరంలో ఉంది. ఇక్కడకు దగ్గరలో పంచముఖి ఆంజనేయుని ఆలయం ఉంది. ఇక్కడ ప్రతిరోజు ఉచిత అన్నదానం జరుగుతుంది. ఇక్కడ వివిధ కులస్తుల ఉచిత సత్రాలు ఉన్నాయి. ఇక్కడ గురువారం ప్రత్యేకత. ఇక్కడ సాయంత్రం స్వామివారి ఏనుగు అందరినీ దీవిస్తూ సందడి చేస్తుంది. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి 1595 నుండి 1671 హిందూ మతంలో ఓ ప్రముఖమైన గురువు. 16వ శతాబ్దంలో జీవించాడు. ఇతను వైష్ణవాన్ని అనుసరించాడు. మధ్వాచార్యులు బోధించిన ద్వైతాన్ని అవలంబించాడు. ఇతని శిష్యగణం ఇతడిని ప్రహ్లాదుడి అవతారంగా భావిస్తారు. తమిళనాడు భువనగిరి వాసులైన తిమ్మనభట్టు, గోపికాంబ దంపతులకు వెంకటనాథుడు, రాఘవేంద్రస్వామికి తల్లిదండ్రులు పెట్టిన పేరు ఇదే. 1595లో జన్మించారు. 5 ఏళ్ల ప్రాయంలో అక్షరాభ్యాసం చేసి ఆపై 4 వేదాల అధ్యయనం చేశారు. యుక్తవయస్సు వచ్చేసరికే విద్యల సారాన్ని గ్రహించిన వెంకటనాథుడు సాధారణ కుటుంబ జీవితాన్ని వద్దనుకుని సన్యాసం స్వీకరించారు. అప్పుడే ఆయన పేరును రాఘవేంద్రగా మార్చుకున్నారు. ఆధ్యాత్మిక బోధనలు చేస్తూ తమిళనాడు నుంచి కర్ణాటక ప్రాంతాల్లో విస్తృతంగా తిరిగారు. మంత్రాలయం కర్ణాటక సరిహద్దు ప్రాంతంలోని పంచముఖి వద్ద 12 ఏళ్లపాటు తపస్సు చేశారు. ఆయన దీక్షకు పంచముఖ ఆంజనేయుడు ప్రసన్నుడై ప్రత్యక్షమయ్యారని చరిత్ర గాథ. అనంతరం పవిత్ర తుంగభద్ర నదీతీరాన మంత్రాలయానికి వచ్చిన రాఘవేంద్రుడు అక్కడే ఉంటూ తన బోధనలు కొనసాగించారు. ఆదోని నవాబు సిద్దిమసూద్ ఖాన్ నుంచి మంచాల గ్రామాన్ని దానంగా పొందారు. మాధవరం దగ్గరున్న కొండశిలకు వెళ్లిన రాఘవేంద్రస్వామి అక్కడి రాయితోనే తనకు బృందావనం ఏర్పాటు చెయ్యాలంటూ దివాన్ వెంకన్నాచారిని ఆజ్ఞాపించారట. త్రేతాయుగంలో ఒక బండరాయి సీతారాములకు 7 గంటలపాటు విశ్రాంతినిచ్చిందని, ఆ మేరకు 700 ఏళ్లు పూజలు అందుకుంటుందని ఆ బండరాయికి వరం ఇచ్చారని, ఆ మహిమగల రాయితోనే తన బృందావనం రూపొందించాలని స్వామి చెప్పారని సమాచారం. దీంతో ఆ రాయితోనే స్వామివారి బృందావనాన్ని రూపొందించారు. ఆపై 1671లో రాఘవేంద్రస్వామి మంత్రాలయంలో సజీవ సమాధి పొందారు. ఇతను శ్రీమూల రాముడి, శ్రీ పంచముఖ ముఖ్యప్రాణదేవరు, పంచముఖ హనుమంతుడు లకు పరమ భక్తుడు. ఇతను పంచముఖిలో తపస్సు చేశాడు. ఇచ్చట హనుమంతుణ్ణి దర్శించాడు. మంత్రాలయంలో తన మఠాన్ని స్థాపించాడు. ఇక్కడే సజీవ సమాధి అయ్యాడు. వేలకొలది భక్తులు తరచూ మంత్రాలయ దర్శనానికి వస్తుంటారు.
కర్ణాటక సరిహద్దులోని పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం. ఇక్కడే రాఘవేంద్రస్వామి 12 ఏళ్లపాటు తపస్సు చేశారట. నాటి పంచముఖ ఆంజనేయుడి ప్రతిరూపమే ఇక్కడ చూడొచ్చు. పాతూరు రాఘవేంద్రస్వామి మొదట ఈ గ్రామానికి వచ్చి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఏర్పాటు చేశారట. ఇక్కడ స్వామివారి విగ్రహాన్ని స్వయంగా రాఘవేంద్ర స్వామివారే చెక్కారట. వెంకన్న ఆచారి ఏకశిలా బృందావనం. రాఘవేంద్రస్వామి ప్రధాన శిష్యుడు వెంకన్న ఆచారి వద్ద రాఘవేంద్రస్వామి 2 సంవత్సరాలు ఉన్నారట. ఆ మేరకు ఈ వెంకన్నే స్వామివారికి ఏకశిలతో బృందావనం కట్టించారు. రాఘవేంద్రస్వామి దర్శనానంతరం భక్తులకు ప్రత్యేకంగా పరిమళ ప్రసాదం అందిస్తారు. 20 రూపాయలుకి ఒక ప్యాకెట్ ఇస్తారు. ఇది ఇక్కడి ప్రత్యేక ప్రసాదం. భక్తులందరికీ ఉచిత నిత్యాన్నదానం ఉదయం 11:30 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఉంటుంది. రాత్రి 7 నుంచి 8 గంటల వరకు 2 రూపాయలకు పులిహోర, పెరుగు అన్నం ఇస్తారు. రోజూ ఉదయం 6 గంటల నుంచి 8:30 వరకు దర్శనానికి అనుమతిస్తారు. మధ్యలో అరగంట విరామం తర్వాత తిరిగి ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు దర్శనానికి అనుమతిస్తారు. తిరిగి మధ్యాహ్నం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ఉచిత దర్శనం. ఇక్కడ ఎలాంటి ప్రత్యేక దర్శనాలు ఉండవు. మంత్రాలయంలో భక్తుల వసతి కోసం మఠం ఆధ్వర్యంలో 500 గదులున్నాయి. ఇవికాక కర్ణాటక, ఆంధ్ర రాష్ట్రాలకు చెందిన పలు గెస్ట్ హౌసల్లోనూ గదులు అందుబాటులో ఉంటాయి. అదనపు సమాచారం: 8,000 రూపాయలు నుంచి 2 లక్ష రూపాయలు వరకు విరాళంగా అందించే వారికి ఇక్కడ వసతి సౌకర్యం కల్పిస్తారు. ఏకాదశి రోజు మాత్రం ఎలాంటి పూజలుండవు. కేవలం ఉచిత దర్శనానికి మాత్రమే భక్తులను అనుమతిస్తారు. నలుగురికి అనుమతి ఉంటుంది. 20 పరిమళ ప్రసాదాలు, రాఘవేంద్రస్వామి జ్ఞాపిక, శాలువా ఇస్తారు. దీనికి ముందురోజే నమోదు చేసుకుని మఠానికి చేరుకోవాలి. 10. కనక మహాపూజ. ఈ పూజ ఉదయం ఉదయం 7:30 గంటలకు జరుగుతుంది. 750 రూపాయలు చెల్లించాలి. నలుగురిని అనుమతిస్తారు. 20 పరిమళ ప్రసాదాలు, రాఘవేంద్రస్వామి జ్ఞాపిక, వస్త్రం అందజేస్తారు. మహాపూజ. మహాపూజ ఉదయం ఉదయం 7:30 గంటలకు జరుగుతుంది. దీనికోసం భక్తులు 350 రూపాయలు చెల్లించాలి. ముగ్గురిని అనుమతిస్తారు. 10 పరిమళ ప్రసాదాలు, వస్త్రం ఇస్తారు. గంట ముందు మఠంలో ఉండాలి. సర్వసేవ. సర్వసేవ ఉదయం ఉదయం 7:30 గంటలకు జరుగుతుంది. ఇందులో పాల్గొనేందుకు 250 రూపాయలు చెల్లించాలి. ఇద్దరిని అనుమతిస్తారు. 10 పరిమళ ప్రసాదాలు, వస్త్రం బహుమతిగా ఇస్తారు. సేవకు గంట ముందు మఠంలో ఉండాలి. ఉత్సవరాయ పాదపూజ.
ఉత్సవరాయ పాదపూజ ఉదయం 7:30 గంటలకు జరుగుతుంది. 200 రూపాయలు చెల్లించాలి. ఇద్దరికీ అనుమతి ఉంటుంది. వస్త్రం ఇస్తారు. పూజకు ముందుగానే హాజరవ్వాలి. ఫల పంచామృతాభిషేకం. ఫల పంచామృతాభిషేకం సాయంత్రం 6:30 గంటలకు జరుగుతుంది. 200 రూపాయలు చెల్లించాలి. ఇద్దరిని అనుమతిస్తారు. పంచామృత సేవ ఉదయం 8:30 గంటలకు జరుగుతుంది. 75 రూపాయలు చెల్లించాలి. ఇద్దరిని అనుమతిస్తారు. వస్త్రం ఇస్తారు. శ్రీవాయుస్తుతి పునశ్చరణ సేవ బృందావనానికి ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామికి ఈ సేవ చేస్తారు. ఇది ప్రతి శుక్రవారం మాత్రమే ఉదయం 7:30 ఉంటుంది. 500 రూపాయలు చెల్లించాలి. నలుగురిని అనుమతిస్తారు. 10 పరిమళ ప్రసాదాలు, వస్త్రం ఇస్తారు. శ్రీవాయుస్తుతి పునశ్చరణ శుద్ధోదక ఆదివారం నుంచి శుక్రవారం వరకు ఉదయం 7:30కు నిర్వహిస్తారు. 200 రూపాయలు చెల్లించాలి. ఇద్దరికీ అనుమతి ఉంటుంది. 4 పరిమళ ప్రసాదాలు, వస్త్రం ఇస్తారు. శ్రీ సత్యనారాయణ స్వామి పూజ ఉదయం 9 గంటలకు జరుగుతుంది. 200 రూపాయలు చెల్లించాలి. వస్త్రం ఇస్తారు. సామూహిక సత్యనారాయణ స్వామి పూజ పౌర్ణమి రోజు మాత్రమే చేస్తారు. 50 రూపాయలు చెల్లించాలి. ఉదయం 9 గంటలకు జరుగుతుంది. ఈ పూజలో పాల్గొనేందుకు పౌర్ణమికి ముందు రోజు నమోదు చేసుకోవాలి. గోదాన సేవ ఉదయం 9 నుంచి 12 వరకు ఉంటుంది. 5000 రూపాయలు చెల్లించాలి. కుటుంబం మొత్తం అనుమతిస్తారు. 50 పరిమళ ప్రసాదాలు, రాఘవేంద్రస్వామి మఠం జ్ఞాపిక ఇస్తారు. ద్వాదశి ఆరాధనోత్సవాల సమయంలో పూజవేళల్లో మార్పులుంటాయి. మిగతా రోజుల్లో సాధారణమే. ఆయా ఆర్జిత సేవలను భక్తులు ఆన్లైన్లోనూ బుక్ చేసుకోవచ్చు లేదా నేరుగా శ్రీ మఠానికి వచ్చి బుక్ చేసుకోవచ్చు.